అకస్మాత్తుగా తల్లి మరణం ఆమె ఇద్దరు కుమార్తెలను మానసికంగా కుంగిపోయేలా చేసింది. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో తల్లి మృతదేహంతో ఒకే ఇంట్లో 4 రోజులుగా ఉండిపోయారు కుమార్తెలు ఇద్దరు. ఈ హృదయ విదారకర ఘటన సికింద్రాబాద్ వారాసిగూడలో ఆలస్యంగా వెలుగు చూసింది. ఇక వివరాల్లోకి వెళ్తే, సికింద్రాబాద్ వారాసిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని బౌద్ధ నగర్లో లలిత అనే మహిళ మృతి చెందింది. ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న పోలీసులు లలిత మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. లలిత చనిపోయి 4 రోజులు అవుతుందని పోలీసులు భావిస్తున్నారు. ఆమె గుండెపోటుతో మరణించిందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. తల్లి అకస్మాత్తుగా చనిపోవడంతో ఆమె ఇద్దరు కుమార్తెలు రవళిక మరియు యశ్విత మానసిక ఒత్తిడికి గురయ్యారు. ఏం చెయ్యాలో తెలియక 4 రోజుల పాటు అదే ఇంట్లో ఒకే గదిలో తల్లి మృతదేహాన్ని ఉంచి మరో గదిలో వారిద్దరూ ఉన్నట్లు తెలుస్తోంది. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని వారాసిగూడ పోలీసులు తెలిపారు. అయితే మరో కథనం కూడా ఇందులో ఉంది. సికింద్రాబాద్ వారాసిగూడలో వెలుగులోకి వచ్చిన ఈ ఘటన అందరికీ కన్నీళ్లు తెప్పిస్తోంది. తల్లి చనిపోయి వారం రోజులు అవుతుంటే అంత్యక్రియలకు డబ్బులు లేక ఇంట్లోనే వారం రోజులు తల్లి శవంతో గడిపిన ఆ ఇద్దరి పిల్లల మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుందనేది చర్చ సాగుతుంది. బౌద్ధ నగర్లో లలిత వయసు 45 సంవత్సరాలు. తన ఇద్దరు కూతుర్లు రవళిక వయసు 25 సంవత్సరాలు మరియు అశ్విత 23 సంవత్సరాలు. ఇద్దరు కూతుర్లతో కలిసి నివాసం ఉంటుంది. కరోనా సమయంలో లలిత భర్త కుటుంబాన్ని వదిలి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఇద్దరు ఆడకూతుర్ల బాగోగులు లలితనే చూసుకుంటుంది. ఈ క్రమంలో లలిత అనారోగ్యానికి గురయ్యింది. ట్రీట్మెంట్ చేయించుకునేందుకు డబ్బులు లేకపోవడంతో అలాగే ఇంట్లోనే ఉంటుంది. దీంతో ఆరోగ్యం మరింత విషమించింది. జనవరి 23న అంటే 9 రోజుల క్రితం లలిత మరణించింది. తల్లి మరణంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన కూతుర్లు ఇద్దరు దహన సంస్కారాలకు కూడా పాపం డబ్బులు లేక తల్లి మరణవార్తను ఎవరికీ చెప్పలేదు. ఎవరికి చెప్పుకోవాలో కూడా పాపం వారిద్దరికీ తెలియలేదు. ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో అనుమానం వచ్చిన చుట్టుప్రక్కల వారు, స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చి చూడగా లలిత మృతి చెంది ఉంది. కూతుర్లు ఇద్దరిని పోలీసులు ప్రశ్నించగా జనవరి 23వ తేదీన తమ తల్లి చనిపోయిందని ఎంతో బాధతో హృదయ విదారకంగా చెప్పారు. అంత్యక్రియలకు కూడా డబ్బులు లేకపోవడంతోనే విషయాన్ని ఎవరికీ చెప్పలేదన్నారు ఆ ఇద్దరు కూతుర్లు. మొదట కంగుతిన్న పోలీసులు చివరకు అర్థం చేసుకుని లలిత మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రి మార్చురికి తరలించారు. తల్లి శవంతో పాటే ఇద్దరు కూతుర్లు 9 రోజుల పాటు ఇంట్లో ఉన్నారన్న విషయం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
లలిత మృతికి గల కారణం ఏంటన్న దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. నిజంగానే లలిత హార్ట్ అటాక్తో చనిపోయిందా లేక దీని మరేమన్నా కోణం ఉందా అనేది పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ తల్లి కూతుర్ల హృదయ విదారక ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఇలాంటి ఘటన ఎవరికి రాకూడదనే కోరుకుందాం. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.